Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో భారతదేశ విద్య మరియు చరిత్రపై ఒక 60 ప్రశ్నలు తయారు చేయడం జరిగింది. అయితే ఈ 60 ప్రశ్నలు ఇప్పుడు వచ్చిన Andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం త్వరలో విడుదల చేయబడుతున్న మెగా DSC మరియు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ UGC net మరియు స్టేట్ బోర్డులు పెట్టిన బట్టి స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ కోసం అన్ని ప్రశ్నలకు ఈ 64 ప్రశ్నలు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. అయితే ఇక లేట్ చేయకుండా ప్రశ్నలకు వెళ్ళిపోదాం. ఈ 64 ప్రశ్నల్లో ప్రతి ఒక్క ప్రశ్న మిగతా 3 ప్రశ్నలు రైజ్ చేస్తుంటాయి. ఎందుకంటే ఒకప్పుడు కాంపిటీషన్ లేదు, సో ఇప్పుడు అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు. ఒకే ప్రశ్న 4 రకాలుగా ఇవ్వచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఈ 64 ప్రశ్నలు వివరిస్తాను. So let's back to class. Takshashila విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? మొదటి ప్రశ్న, తక్షశిల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? ఆప్షన్స్ వచ్చేసి నేపాల్, భూటాన్, భారతదేశం, పాకిస్తాన్. ఇక్కడ తక్షశిల ఉంది కదా, ఇది ఇండియాలో ఉంటుంది కదా, భారతదేశంలో ఉంటుంది కదా అనుకుంటారు. కాకపోతే అందులో మనం అక్కడే మనం ఇబ్బంది పడతాం. సో తక్షశిల విశ్వవిద్యాలయం అనేది పాకిస్తాన్లో ఉంది. ఎందుకంటే స్వతంత్రం రాకముందు పాకిస్తాన్, ఇండియా ఒకే కంట్రీగా ఉండేవి. ఎప్పుడైతే రెండు దేశాలు స్వతంత్రం వచ్చాయో, కొత్త దేశాలుగా ఏర్పడ్డాయో అప్పుడు అది పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. ఇక రెండవ ప్రశ్న, చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు? ఇక్కడ చాణక్యుడు ఆప్షన్ వచ్చేసి Nalanda, option 2 Takshashila, option 3 Vikramshila, option 4 Kashi. ఇక్కడ చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయం ఆచార్యుడిగా ఉండేవాడు? ఇక్కడ ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి తక్షశిల. తక్షశిల ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం, యూనివర్సిటీ. సో ఆప్షన్ 2 వచ్చే తక్షశిల. ఇక ఆప్షన్ 3 ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం తక్షశిల, అంతకు పైన చెప్పాను. ఇక ఆప్షన్ 4 తక్షశిల విశ్వవిద్యాలయం ఏ నది ఒడ్డున ఉంది? ఆప్షన్ వచ్చేసి గంగా నది, యమునా నది. ఆప్షన్ 3 వచ్చేసి సింధు నది, ఆప్షన్ 4 వచ్చేసి సరయూ నది. తక్షశిల విశ్వవిద్యాలయం మనకి మొదటి ప్రశ్నలో చెప్పాము. తక్షశిల విశ్వవిద్యాలయం పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో ఏ నదులు ఉన్నాయి అంటే మొదటగా మనకు గుర్తొచ్చేసి సింధు నది. సో సింధు నది ఒడ్డున తక్షశిల విశ్వవిద్యాలయం యూనివర్సిటీ ఉంది. ఇక ఐదవ ప్రశ్న, జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడిగా ఉన్న విశ్వవిద్యాలయం. ఇది UGC net మరియు ఏవైతే స్టేట్ బోర్డులో పెడుతున్న ఎగ్జామ్స్లో తరచూ అడుగుతున్నారు ఈ ప్రశ్న. ఐదవ ప్రశ్న, జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడిగా ఉన్న విశ్వవిద్యాలయం యూనివర్సిటీ ఏది?
ఇక్కడ ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి నలంద కాదు, నాగార్జున కాదు, ఉజ్జయిని కాదు. ఆప్షన్ ఆన్సర్ 4 తక్షశిల విశ్వవిద్యాలయం. ఇక్కడ ఆరో ప్రశ్న, విద్య అనే పదం విద్ అనే ఏ భాషా పదం నుండి వచ్చినది? ఆప్షన్ వచ్చేసి పాలీ, ఆప్షన్ 2 వచ్చేసి ప్రాకృతం, ఆప్షన్ 3 వచ్చేసి హిందీ, ఆప్షన్ 4 వచ్చేసి సంస్కృతం. ఇక్కడ విద్య అనే పదం విద్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? ఇక్కడ మనము హిందీ కానీ ప్రాకృతం కానీ, ఎందుకంటే ప్రాకృతిక భాష వేరు, పాలీ భాష వేరు, హిందీ వేరు, సంస్కృతం వేరు. సో విద్య అనే విద్య అంటే మన సంస్కృతం దగ్గరగా ఉంది, హిందీ కానీ సంస్కృతం కానీ దగ్గరగా ఉంది. సో విద్య అనేది సంస్కృతం అనే పదం నుంచి వచ్చింది, సంస్కృతం లాంగ్వేజ్ నుంచి వచ్చింది. ఇక్కడ విద్య అనే విద్య అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. విద్య అంటే సంస్కృతంలో తెలియని విషయాల కోసం తెలుసుకునే దాన్ని విద్య అని అంటారు. సో ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి సంస్కృతం. ఇక ఏడవ ప్రశ్నకు వచ్చేద్దాం. విద్ అనే సంస్కృత పదానికి అర్థం. విద్ అనే సంస్కృత పదాన్ని నేను పైన ప్రశ్నలో చెప్పాను. ఆన్సర్ వచ్చేసి తెలుసుకునుట, తెలియని విషయాలను తెలుసుకునే విద్ అని అంటారు. ఇక ఎనిమిదవ ప్రశ్న, ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష నుంచి వచ్చింది. ఎడ్యుకేర్ అనేది ఆన్సర్ వచ్చేసి లాటిన్ భాష నుంచి వచ్చింది. కాకపోతే ఇక్కడ మనము టెంప్ట్ అయిపోతాం, గ్రీకు కానీ సంస్కృతం కానీ ఇంగ్లీష్ కానీ కావచ్చు కదా, లాటిన్ అనేది మనం కొత్త పదం. ఎవరైతే ప్రిపేర్ అవ్వకపోయి ఉంటారో, అంటే డెప్త్గా అవ్వకపోయి ఉంటారో, లేకపోతే వాళ్ళు మిస్ అయ్యి ఉంటారో, వాళ్ళకి ఈ గ్రీక్ కానీ సంస్కృతం కానీ ఇంగ్లీష్ కానీ ఆప్షన్ పెట్టేస్తారు. కాకపోతే అక్కడ ఆన్సర్ వచ్చేసి లాటిన్. గ్రీక్ అనేది మనకు ఇప్పుడు మనం ప్రపంచంలో ఉపయోగిస్తున్న న్యాయ కానీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో చాలా పదాలు గ్రీక్. ఎందుకంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అండ్ రాజనీతి తత్వం పుట్టింది గ్రీకులో, గ్రీకు పదాలు. సో గ్రీస్లో పుట్టింది రాజనీతి తత్వం మొత్తం. సో ఇక సంస్కృతం లాంగ్వేజ్ అనేది ఇండియన్ లాంగ్వేజెస్. సో ఇంగ్లీష్ అనేది అన్ని భాషల కలయిక. ఇక ఎడ్యుకేర్ అనే లాటిన్ పదానికి అర్థం. ఎడ్యుకేర్ అనే లాటిన్ పదానికి ఆన్సర్ వచ్చేసి బయటకు తీయుట. ఇక ప్రపంచంలోనే మొట్టమొదటి లిఖిత గ్రంథం 10వ ప్రశ్న. సో ప్రపంచంలోనే మొట్టమొదటి లిఖిత గ్రంథం వచ్చేసి ఋగ్వేదము. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం మీరు వినే ఉంటారు. సో ప్రపంచంలో మొట్టమొదటి లిఖిత గ్రంథం ఏదంటే ఋగ్వేదం. ప్రపంచంలోనే మొట్టమొదటి అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అంటే ఇండియా. ప్రపంచంలోనే మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం అంటే అమెరికా. ప్రపంచంలోనే మొట్టమొదటి అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ప్రపంచంలోనే అది ఇండియా, భారతదేశ రాజ్యాంగం. భారతదేశ రాజ్యాంగం 1950 జనవరి 26 అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ 1949 నవంబర్ 26. దీనే రాజ్యాంగ దినోత్సవం లేకపోతే ఇండియన్ లా డే అంటారు. ఇక 11వ ప్రశ్న, మనకు మనుషులు నిర్మించే విద్య కావాలి అన్నది ఎవరు? We want man making education అన్నది ఆప్షన్ 1 వచ్చి మహాత్మా గాంధీ, ఆప్షన్ 2 వచ్చి రవీంద్రనాథ్ ఠాగూర్, ఆప్షన్ 3 వచ్చి వివేకానంద, ఆప్షన్ 4 వచ్చేసి జిడ్డు కృష్ణమూర్తి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వివేకానంద గారు మనకు మనుషులు నిర్మించే విద్య కావాలని చెప్పారు. So we want man making education అన్నది వివేకానంద గారు. ఇక 12వ ప్రశ్న, వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడినది విద్య అని అన్నది. ఇక్కడ మనకి తెలిసిన పేర్లనే మనము జవాబుల్లో పెట్టేస్తాం. సో వివేకానంద గారు మనకు తెలుసు, గాంధీజీ గారు తెలుసు, లేకపోతే జాకీర్ హుస్సేన్ మనకి రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి. సో వీరి పేర్లు చెప్పేస్తాం. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అరవింద గారు చెప్పారు. వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడినది విద్య అని చెప్పారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అరవింద. ఇక 13వ ప్రశ్న, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేది విద్య. సో సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించే విద్య. ఇక్కడ ఆన్సర్ ఆప్షన్స్ వచ్చేసి option 1 Rousseau, option 2 Froebel, option 3 John Dewey, option 4 Spencer. So ఎవరైతే సోషల్ స్టడీస్ చదివిన వారు ఉన్నారో డిగ్రీలో అయినా కానీ పీజీలో పొలిటికల్ సైన్స్ చదివిన వారు ఉంటారు, ఈ ప్రశ్న వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించే విద్య. కింద ఈ ఆప్షన్ ఉన్న వారందరూ political scientist and philosophers. So మనకి రూసో ఎవరైతే పెట్టేస్తాం, రూసో కానీ స్పెన్సర్ కానీ మనకు తెలిసిన వాళ్ళు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి జాన్ డ్యూయి. జాన్ డ్యూయి ఆయన సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని చెప్పారు. ఇక్కడ చాలా వరకు ప్రశ్నలు ఎట్లా అడుగుతారంటే సెంటెన్స్ బేస్డ్, ఈ సెంటెన్స్ ఎవరు చెప్పారు, లేకపోతే ఈ గ్రంథాన్ని ఎవరు రాశారు, ఇలా అడుగుతారు. ఇక 14వ ప్రశ్న, ప్రపంచంలో మొట్టమొదటి వైద్యశాస్త్రం. ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యశాస్త్రం ఆయుర్వేదం, తర్వాతే అల్లోపతి, హోమియోపతి, ఆక్యుపంచర్. ఇప్పుడు మన ప్రజెంట్ జనరేషన్ వాడుతున్న ఆక్యుపంచర్ ఉంది. కాకపోతే ప్రపంచంలో మొట్టమొదటి వైద్యశాస్త్రం అంటే అది ఆయుర్వేదం. Option 3 the right answer. ఇక అష్టాంగ యోగాన్ని ప్రవచించినది ఎవరు? ఇక్కడ అష్టాంగ యోగాన్ని ప్రవచించినది ఆన్సర్ వచ్చేసి పతంజలి. ఇక్కడ పతంజలి యోగ సూత్రాలలో సంబంధం లేనిది ధ్యానము. పతంజలి యోగ సూత్రాలకు సంబంధం లేదంటే ఆన్సర్ వచ్చేసి ధ్యానము. అపౌరుషేయాలని వేటిని అంటారు? అపౌరుషేయాలని ఇది చాలా ఇంపార్టెంట్. ఆప్షన్స్ వచ్చేసి పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, ఆశ్రమాలు. ఇక్కడ అపౌరుషేయాలి అని వేదాలను అంటారు. Option 3 right answer. ఇక వేద విద్య జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించినది. ఇక్కడ వేద విద్య అనేది పూర్వము వర్ధమాన మహావీరుడు కానీ మరియు బౌద్ధుడు కానీ వాళ్ళ జీవిత చరిత్ర చూస్తే వాళ్ళు ఆచరించిన అష్టాంగ మార్గాలు కానీ మొత్తం ఎలా అయితే జీవించాలో, మానవుడు అనేవారు ఎలా జీవించాలో వాళ్ళు చెప్పారు. సో అప్పటి నుంచి వేద విద్య జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది. అందులో ఈ 4 బ్రహ్మచర్యము, గృహస్థము, వనప్రస్థము, సన్యాసము, ఈ 4 సరైనవే. సో ఆన్సర్ వచ్చేసి 1, 2, 3, 4. ఇక వేదకాలంలో విద్య అభ్యసించే దశ. వేదకాలంలో విద్య అభ్యసించే దశ బ్రహ్మచర్యం. ఆన్సర్ వచ్చేసి బ్రహ్మచర్యం. ధర్మార్థ కామమోక్షాలను ఎలా అంటారు? ధర్మ అర్థ కామమోక్షాలను పురుషార్థాలు అంటారు. ఇక్కడ మనకి ధర్మార్థ కామమోక్షాలు ఉన్నాయి కదా, ఈ పురాణాల్లోనే చెప్పుంటారు, లేకపోతే కోరికలు, ఇవి కోరికల కిందనే వస్తాయి కదా. లేకపోతే ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, మూడో ఆప్షన్, నాలుగో ఆప్షన్, ఇది మనం అనుకుంటాం, ఈ పురుషార్థాలు మర్చిపోతాం. సో 20 ప్రశ్న యొక్క ఆన్సర్ పురుషార్థాలు. ధర్మార్థ కామమోక్షాలను ఎలా పురుషార్థాలు అని అంటారు. ఇక 21వ ప్రశ్న, అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనంద కోశాలుగా విద్యార్థి సమగ్ర వికాసాన్ని ప్రతిపాదించే ఉపనిషత్తు. ఇక్కడ అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనంద కోశాలుగా విద్యార్థి సమగ్ర వికాసాన్ని ప్రతిపాదించే ఉపనిషత్తు. ఆప్షన్స్ వచ్చేసి కఠోర ఉపనిషత్తు, మాండూక్య ఉపనిషత్తు, తైత్తరీయ ఉపనిషత్తు, ఆప్షన్ 4 వచ్చి బృహదారణ్య ఉపనిషత్తు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి తైత్తరీయ ఉపనిషత్తు. మనం ఇక్కడ మాండూక్య ఉపనిషత్తు చాలా మనకి చాలా చాలా గ్రంథాల్లో మనకి చెప్పుంటారు. లేకపోతే బృహదారణ్య ఉపనిషత్తు ఎవరైతే డబ్బులు చదువుతుంటారో ఇది కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఆన్సర్ వచ్చేసి అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ అని వచ్చిందంటే అది తైత్తరీయ ఉపనిషత్తుకి చెందిన అర్థం. ఇక 22వ ప్రశ్న, తొలి వేద కాలంలో విద్య వీరికి మాత్రమే అందుబాటులో ఉండేది. తొలి వేద కాలంలో ఎటువంటి డిస్కషన్స్ లేవు, అందరికీ విద్య అనేది అందుబాటులో ఉండేది. తదనంతరం అలా అలా డిస్క్రిమినేషన్ అంటే వివక్షణలు పెరిగాయి.
సో అలా ఇక 23వ ప్రశ్న, వేదకాలం విదూషీ మనులు కానివారు. వేదకాల విదూషీ మనులు కానివారు ఎవరంటే ఇక్కడ భారతి. ఆప్షన్ 4 వచ్చేది భారతి. నా జీవితమే నా సందేశం అన్నది ఎవరు? ఇందాక చెప్పాను కదండి, సెంటెన్స్ అనేది బాగా ఇస్తారు. సో మనకి నా జీవితమే నా సందేశం అన్నది ఎవరు? ఆప్షన్ 1 వచ్చి నెహ్రూ గారు కానీ, ఆప్షన్ 2 వచ్చేది గాంధీ గారు, ఆప్షన్ 3 వచ్చి రాధాకృష్ణన్, ఆప్షన్ 4 వచ్చి జాకీర్ హుస్సేన్. నెహ్రూ భారత మాజీ ప్రధానమంత్రి, గాంధీజీ Mahatma, Radhakrishnan president, Zakir Hussain president. So మనకి ఇక్కడ నలుగురిలో బాగా ఇది ఇబ్బంది పెట్టే ప్రశ్న, నా జీవితమే నా సందేశం అన్నది గాంధీజీ గారు. ఇక ఉపనిషత్తులో ప్రధాన బోధన పద్ధతిని ఏమంటారు? ఉపనిషత్తులో ప్రధాన బోధన పద్ధతిని ప్రశ్నోత్తర పద్ధతి అంటారు. ఇక వేదకాలం నాటి భాష, వేదకాలం నాటి భాష సంస్కృతం. వేదకాలం నాటి భాష సంస్కృతం. వేదకాలంలో సంస్కృతం, ఇప్పుడు ఆ సంస్కృత గ్రంథాలని తెలుగులోకి అన్ని భాషల్లోకి అనువదించారు. ఇక బుద్ధుడు జన్మించిన ప్రదేశం, బుద్ధుని జన్మించిన ప్రదేశం లుంబిని, నేపాల్. ఇది ప్రస్తుతం నేపాల్లో ఉంది. ఇక బౌద్ధ వ్యాఖ్యంలో త్రిపీఠకములు వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక క్రింది భాషల్లో ఉన్నాయి. బౌద్ధ వాక్యంలో త్రిపీఠకములు పాలీ భాషలో ఉన్నాయి. అదే వేదకాలం నాటి భాష అంటే సంస్కృతం. అదే బౌద్ధ మార్గంలో త్రిపీఠకములు ఏ వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక మూడు ఉన్నాయి కదా, అవి ఏ భాషలో ఉన్నాయంటే అది పాలీ భాషలో ఉన్నాయి. అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించింది, అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించింది పతంజలి. అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించింది పతంజలి. బౌద్ధ మతంలో మోక్షాన్ని ఎలా అంటారు? బౌద్ధ మతంలో మోక్షాన్ని నిర్యాణము, ఏదైతే మనము పొందుతామో దాన్ని నిర్వాణము అంటారు. సో 31వ ప్రశ్న, త్రిరత్నములు పంచమహావ్రతాలు ఈ మతంలో ఉన్నాయి. త్రిరత్నములు పంచమహావ్రతాలు. త్రిరత్నము అంటే మనకు అర్థమైపోవాలి. త్రిరత్నములు వర్ధమాన మహావీరుడు, జైనము, జైన మతము. ఇక ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను ఎలా అంటారు? ఆన్సర్స్ కింద వచ్చేసి మక్తాబులు, లేకపోతే మదర్సాలలు, లేకపోతే ఆయుత్తులు, లేకపోతే అరామాలు. ఇక్కడ ఆన్సర్స్ వచ్చేసి మక్తాబులను ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను మక్తాబులు అంటారు. ఇక తర్వాత ప్రశ్న, ఇస్లాంలో మాధ్యమిక పాఠశాలను ఎలా పిలిచేవారు? ఇస్లాంలో మాధ్యమిక పాఠశాలను మదర్సాలు అనేవారు. ఇక నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసినది బక్తియార్ ఖిల్జీ. నలంద విశ్వవిద్యాలయం ఒకప్పుడు ప్రపంచంలో ఈరోజు భారతీయ విద్యార్థులు సుమారు ప్రతి Ukraine, USA, Britain, Italy మిగతా దేశాలకు చదువు కోసం వెళ్తున్నారు. కాకపోతే క్రీస్తు పూర్వం 5 నుంచి 12వ శతాబ్దంలో ప్రపంచ నలుమూలల నుంచి ఇండియాకి నలంద విశ్వవిద్యాలయం కోసం చదువుకోవడం కోసం వచ్చేవారు. సో నలంద విశ్వవిద్యాలయం చాలా ప్రసిద్ధి చెందింది. అక్కడ ఉన్న గ్రంథాలు ఈ బక్తియార్ ఖిల్జీ కాల్చుకుపోయి ఉంటే ఈరోజు ఇండియా నంబర్ 1 కంట్రీ. ఎందుకంటే ఒక జీవనానికి అవసరమైన ప్రతి డేటా ఆ నలంద విశ్వవిద్యాలయం గ్రంథాలయంలో పొందుపరిచారు. సో అలాంటిది దాన్ని ఈ బక్తియార్ ఖిల్జీ అనే కాల్చివేశారు. సో నలంద విశ్వవిద్యాలయం ఇప్పుడు మళ్ళీ పునర్వ్యవస్థీకరణ అవుతుంది. మొన్ననే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు వెళ్ళి అక్కడ కొత్త భవనాలు నిర్మించారు. సో నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసింది బక్తియార్ ఖిల్జీ. మధ్యయుగ కాలంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఈ విద్య ప్రోత్సహించబడింది. మధ్యయుగ కాలంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఆంగ్ల విద్య కానీ ఇస్లామిక్ విద్య కాదు. సో ఇస్లామిక్ విద్య కానీ ఆంగ్ల విద్య కానీ ఇది నాకు ఐడియా లేదు, మళ్ళీ మీకు ఆప్షన్స్లో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇక భారతదేశంలో జాతీయ విద్యను పెంపొందించాలని భావించినది ఎవరు? భారతదేశంలో జాతీయ విద్యను పెంపొందించాలని భావించింది ఆప్షన్ 1 దయానంద సరస్వతి, అరవింద్ ఘోష్, బాలగంగాధర తిలక్, స్వామి వివేకానంద. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అన్ని ఈ పైన ఉన్న నలుగురు భారతదేశంలో జాతీయ విద్య కోసమే పెంపొందించాలని భావించారు. దయానంద సరస్వతి గారు, అరవింద ఘోష్ గారు, బాలగంగాధర తిలక్ గారు, స్వామి వివేకానంద గారు. సో ఆ ఆన్సర్ వచ్చేసి అన్ని పైవన్నీ. ఇక భారతీయ భాషలు అసంపూర్ణమైనవి, అసమర్థమైనవి. మంచి ఐరోపా గ్రంథాలయంలోని ఒక పుస్తకాల అర భారతదేశ అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అన్న అహంకారపూరిత ప్రకటన చేసినది ఎవరు అని ఇస్తారు ఆన్సర్. ఆన్సర్ వచ్చేసి లార్డ్ మెకాలే. లార్డ్ మెకాలే భారతదేశ భాషలు అసంపూర్ణమైనవి, అసమర్థమైనవి, మంచి ఐరోపా గ్రంథాలయంలో ఒక పుస్తకాల అర భారతదేశ అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అని అహంకారత ప్రకటన ఇచ్చారు లార్డ్ మెకాలే. ఇక ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ వర్గం వారు రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉంటారు, కానీ వారి అభిరుచులు, అభిప్రాయాలు, విలువలు, ఆలోచనలన్నీ ఆంగ్లేయులుగా ఉంటాయి అని అన్నది లార్డ్ మెకాలే. ఇక కలకత్తా, బొంబాయి, మద్రాసులో విశ్వవిద్యాలయం స్థాపించాలని సూచింది వుడ్ తాకీదు. ఇక ప్రాథమిక విద్యలో వృధా స్తబ్దత ప్రధాన సమస్యలు అన్నది హర్దా కమిటీ.
ఇక బ్రిటిష్ పాలనా కాలం అన్ని స్థాయిల్లో ప్రాథమిక నుంచి విశ్వవిద్యాలయం విద్య నుంచి గురించి విస్తృత నివేదిక ఇచ్చిన కమిటీ సర్జన్ కమిటీ. అదే ప్రాథమిక విద్యలో వృధా స్తబ్దత ప్రధాన సమస్యలు అన్నది హర్దా కమిటీ. అదే బ్రిటిష్ పాలనా కాలంలో అన్ని స్థాయిల్లో ప్రాథమిక నుండి విశ్వవిద్యాలయం విద్యను గురించి విస్తృత నివేదిక ఇచ్చినది సర్జన్ కమిటీ. ఇక సర్జన్ కమిటీ 1944 కింది సూచనలు చేసింది. యూజీసీని స్థాపించాలి, లేకపోతే రెండో ఆప్షన్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు స్థాపించాలి, లేకపోతే మూడవ ఆప్షన్ 6 నుంచి 14 సంవత్సరాల వారికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలి. ఇక సర్జన్ కమిటీ 1944 ఈ మూడు సూచనలు చేసింది. సో ఆన్సర్ వచ్చేసి 1 2 3, ఆప్షన్ 3. రాధాకృష్ణ కమిషన్ ఈ స్థాయి విద్య గురించి ప్రతిపాదన చేసింది. రాధాకృష్ణ కమిషను ప్రాథమిక విద్య కోసం ప్రతిపాదన చేసింది. విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ are Radhakrishna commission 1948-49లో రాధాకృష్ణ commission వచ్చింది. కింది సూచనలు చేసింది. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయుల్లో 4 తరగతుల వారు ఉంటారు. విశ్వవిద్యాలయాలు విలువలు బోధించాలి. విద్యను ఉమ్మడి జాబితాలో ఉంచాలి. గ్రామీణ ప్రాంతాల్లో విశ్వవిద్యాలయం. ఈ 4 రాధాకృష్ణ కమిషన్ చెప్పారు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్ని పైవన్నీ. మాధ్యమిక విద్యా కమిషన్ మరి యొక్క పేరు ఏంటంటే ఇక్కడ మాధ్యమిక విద్యా కమిషన్ 1952-53 కాలంలో ఇది మాధ్యమిక విద్యా కమిషన్ వచ్చింది. దీని పేరు వచ్చేసి మదలియార్ కమిషన్. ఇది ఇంపార్టెంట్. 1952-53లో వచ్చిన కమిషన్ యొక్క పేరు అంటే మదలియార్ కమిషన్ are మాధ్యమిక విద్యా కమిషన్. ఇక బహుళ ప్రయోజన పాఠశాల మల్టీపర్పస్ స్కూల్ ప్రారంభించాలని సూచించింది మదలియార్ కమిషన్. ఆప్షన్ 2 వచ్చేసి ఆన్సర్, ఇది రైట్ ఆన్సర్. ఇక 47వ ప్రశ్న, స్వతంత్ర భారతదేశంలో అన్ని స్థాయిల విద్య ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయం గురించి సిఫార్సు చేసింది ఏ కమిషన్? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి Kothari commission. Option 3 Kothari commission. స్వతంత్ర భారతదేశంలో అన్ని స్థాయిల విద్యను ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్య గురించి సిఫార్సు చేసిన కమిషన్ కొఠారి కమిషన్. ఇదే 1964లో భారతదేశ ప్రభుత్వం మొట్టమొదటి జాతీయ విధానం ఈ కమిషన్ ద్వారా వచ్చింది. 1968లో మొట్టమొదటి జాతీయ విద్యా విధానం. ఇక కొఠారి కమిషన్ కింది అంశాల గురించి సూచనలు చేయలేదు. కొఠారి కమిషను సాంకేతిక విద్యపై సూచనలు చేయలేదు. ఇక కొఠారి కమిషన్ శీర్షికతో తన నివేదికను సమర్పించింది.
కొఠారి కమిషన్ డాష్ శీర్షికతో తన నివేదికను సమర్పించింది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి విద్యా జాతీయ. ఇక్కడ ఆప్షన్ 4 వచ్చేసి రైట్ ఆన్సర్. కొఠారి కమిషన్కు డాష్ పేరుతో వ్యవహరిస్తారు. ఏ సంవత్సర కాలంలో వచ్చింది? కొఠారి కమిషను 1964-66 విద్యా కమిషన్ ఇది. కాకపోతే 1964లో భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాళ్ళది 1368లో కంప్లీట్ అయింది. 1968లో ఇదే భారతదేశ మొట్టమొదటి జాతీయ విద్యా కమిషన్ విధానం ఈ కమిటీ సూచన మేరకు పెట్టారు. ఇక 51వ ప్రశ్న, 10+2+3 విద్యా విధానాన్ని ప్రతిపాదించింది కొఠారి కమిషన్. ఇక భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతుల గదిలో రూపొందుతున్నది అనేది కొఠారి కమిషన్. ఇక పని అనుభవాన్ని వర్క్ ఎక్స్పీరియన్స్ ప్రతిపాదించింది కొఠారి కమిషన్. ఇక నైతిక విలువల గురించి రాధాకృష్ణ కమిషన్ 1948-49 శ్రీ ప్రకాష్ కమిటీ సూచనలు యథాతథంగా స్వీకరించి అమలు చేయాల్సి సూచించింది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి Kothari commission. So Kothari commission చాలా ప్రశ్నలు వస్తాయి. ఇక కొఠారి కమిషన్ కింది సూచనలు చేసింది. కొఠారి కమిషను ఆప్షన్ 1 వచ్చేసి సాధారణ పాఠశాల విధానము, ఆప్షన్ 2 వచ్చేసి శ్రీభాష విధానము. ఇక్కడ కొఠారి కమిషన్ 2 సాధారణ పాఠశాల విధానం చెప్పింది. త్రిభాష సూత్రం, భాష మాతృభాష ఇంగ్లీషు మరియు జాతీయ భాష హిందీ మూడు భాషలు నేర్చుకోని చెప్పింది. ఇక కొఠారి కమిషన్ సిఫార్సుల ఆధారంగా రూపొందించబడిన జాతీయ విధానం విద్యా విధానం మొట్టమొదటి జాతీయ విధానం 1968లో వచ్చిందాక చెప్పాను. ఇక భారతదేశంలో మొట్టమొదటి జాతీయ విద్యను రూపొందించింది 1968. ఇక భారతదేశంలో రెండవ జాతీయ విధానం 1986లో వచ్చింది. అది కాంగ్రెసేతర గవర్నమెంట్లో వచ్చింది అది. ఇక జాతీయ పార్టీ ప్రణాళిక చట్టం ద్వారా 10 మౌలిక అంశాలను సూచించింది. జాతీయ పార్టీ ప్రణాళిక చట్ట ప్రకారం ద్వారా 10 మౌలిక అంశాలను సూచించింది. ఆప్షన్ 1 జాతీయ విద్యా విధానం 1968, ఆప్షన్ 2 జాతీయ విద్యా విధానం 1986, ఆప్షన్ 3 జాతీయ విద్యా విధానం 2020, ఆప్షన్ 4 పైవన్నీ. ఇక్కడ జాతీయ పార్టీ ప్రణాళిక 10 మౌలిక అంశాలను జాతీయ విద్యా విధానం 1986లో ప్రవేశపెట్టారు. అక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2. ఇక 60వ ప్రశ్న, ఈ విద్యా విధానం ఆధారంగా డైట్ స్టేజ్లు TSC స్టేజ్లు స్థాపించబడ్డాయి 1986. ఆన్సరు జాతీయ విద్యా విధానం 2, రెండవ జాతీయ విద్యా విధానం.
ఇక 61వ ప్రశ్న, ప్రాథమిక విద్యను బలోపేతం చేసే ఆపరేషన్ బ్లాక్ బోర్డును ప్రతిపాదించింది 1986లో ప్రతిపాదించారు. ఇక ఇగ్నో స్థాపించబడిన సంవత్సరం 1985. ఇక IGNOU Indira Gandhi National Open University, ఇది దేశంలో మొట్టమొదటి private distance education. Ishwarbhai Patel committee సూచించిన ముఖ్య అంశాలు ఏదైతే రెండవ జాతీయ విద్యా విధానం ఉందో అందులో ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ SUPW అనే ముఖ్యాంశాలను వాళ్ళు సూచించారు. సో 64వ ప్రశ్న, పని అనుభవం SUPWలకు తత్వ ఆధారం కింద ఆన్సర్ వచ్చేసి గాంధీజీ. అయితే పని అనుభవం SUPW తత్వం గాంధీజీ గారికి ఎందుకంటే ఇక్కడ 63వ ప్రశ్న ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ కోసం మనం తెలుసుకోవాలి. ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ, అసలు ఈశ్వర్భాయ్ పటేల్ ఎవరు? ఈశ్వర్భాయ్ పటేల్ ఆయన గుజరాత్ విశ్వవిద్యాలయంకి అప్పటి 1986లో ఆయన వీసీ గుజరాత్ విశ్వవిద్యాలయానికి. సో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జాతీయ విద్యా విధానం రెండవది తేవాలని ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని సూచించింది. అందులో అప్పుడు అది మొట్టమొదటి కాంగ్రెసేతర గవర్నమెంట్ అప్పుడు ఏర్పడింది. సో అప్పుడు ఏదైతే ఈశ్వర్భాయ్ పటేలు అక్కడ ఉన్న చాలామంది గాంధేయవాదులు, సో గాంధీజీ చెప్పిన తత్వాల ఆధారంగా SUPW అనే ముఖ్యాంశాలు సూచించారు. సో పని అనుభవం SUPWలకు తత్వం ఆధారం గాంధీజీ. సో ఇదండి 64 ప్రశ్నలు ఈరోజు మనం ఈ క్లాస్లో నేర్చుకున్నాం. ఈ 64 ప్రశ్నలు రకరకాల ఎగ్జామ్స్, ఇది విద్యకు సంబంధించి ఉద్యోగాలలో ఇస్తారు. So best of luck. And ఇంకా ఈ వీడియో బట్టి మిగతా చాలా వీడియోస్ చేస్తాను. So thank you. Like, share, subscribe. Jai Hind.